దేవుడు మనకి కృతజ్ఞత కూడిక పెట్టుకోవాలని నా మనసులో ఆలోచన వచ్చింది. ఆలోచనప్పుడు వచ్చినప్పుడు నా యజమానితో చెప్పినప్పుడు అన్నాడు, మన ఇంటికి వస్తే భోజనాలు పెట్టాలా, నా కాడైతే అమౌంట్ లేదు, చూద్దాంలే అన్నాడు. నేనైతే ఇంకా తండ్రి మరి నాకైతే ఆశ ఉంది, మరి ఇది ఎట్టాగా అని చెప్పి నా మనసులో ప్రార్థన చేసుకుంటున్నాను. మరి లాస్ట్ వారం మరి పాస్టర్ గారు ఈ నెల చివరి శుక్రవారం రోజు ఎవరన్నా ప్రార్థన పెట్టించుకుంటున్నారా అన్నప్పుడు నేను తెలవకుండా చేయి ఎత్తేసా. ఎత్తేసినప్పుడు మరి ఇది వాస్తవానికి శుక్రవారం జరగాల్సింది ఉపవాస ప్రార్థన. దేవుడు ప్రణాళిక, దేవుడు ఉద్దేశం, దేవుడి ఆలోచనలు వేరుగా ఉంటాయి. మరి దేవుడు ఆశపడ్డ ప్రాణాన్ని తృప్తిపరిచే దేవుడు మరి నా ఆశను తీర్చి ఘనంగా మరి కృతజ్ఞత కూడిక ఇంత ఘనంగా జరిగిస్తున్నందుకు ఆయనకి కృతజ్ఞత కలిగి మేము మరి ఉండాలని ఆశ, ఆలోచన. మరి కుటుంబ విషయంలో మరి నా ఆరోగ్య విషయంలో కూడా దేవుడు ఎంతో కృపనిస్తున్నాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చిన ఆరోగ్యంలోనని ఎన్నో బలహీనతలు మరి ఈ స్థితిలో ఉండి మీ ఎదుట నిలబడి ఉన్నానంటే ఆయన కృపే, నాదంటూ ఏమీ లేదు. మనుషులైతే వీళ్ళు ఎగితే ప్రార్థనలు చేస్తారు, వాళ్ళకే ఇబ్బందులు, వాళ్ళకే శ్రమలు అంటారు. వాక్యంలో ఉంది, నీతిమంతులకి కలిగే ఆపదలు అనేకమైన వాక్యము. మరి మరి నాకైతే జ్ఞానం లేని దాన్ని మరి ఒక్కొక్క వాక్యం మా హృదయానికి తట్టి మరి జ్ఞానంతో మరి నడుచుకోవటం జరుగుతుంది. అదే విషయంలో మరి యజమాని రాకపోకల్లోకి ప్రయాణాల్లోకి తోడై ఉంటున్నాడు. మరి కుమారుడి విషయంలో అయితే మరి బిడ్డకు నారి ఈ సంవత్సరంలో పీడిట్లో చేసేవాడు, అట్ట పోయి ఇట్ట వచ్చేవాడు, 30 రోజుల పని దొరికేది కాదు. మరి కుమారుడి విషయంలో కూడా నేను ఎంతో ప్రార్థన చేసుకున్నా, అయ్యా మరి కుటుంబం భారమైంది, బిడ్డ కలిగాడు, మరి అట్ట పోయి ఇట్ట వస్తే మరి కుటుంబం సరిపోదయ్యా అని చెప్పి నేను ప్రార్థన చేసుకున్నాను. మరి 30 రోజులు బిడ్డకు పని ఇచ్చిన్నాడు. మరి కొన్ని కిలోమీటర్ల బండి మీద తిరుగుతున్నాడు. మరి రాకపోకలకి, వాహనానికి, బిడ్డకి తోడయుండి మరి ఈ 12 నెలలు కాచిన దేవుడికి కృతజ్ఞతలు. మరి ఇదిగో మరి కోడల విషయంలో, చిన్న బిడ్డ శాశ్వత ప్రేమ విషయంలో ఈ చలికాలంలో జలుబులు, దగ్గులు, జ్వరాలు అనేక మంది చిన్న బిడ్డలు హాస్పిటల్లో ఉంటున్నారు. మరి జలుబు వచ్చినప్పటికీ బిడ్డ మరి ఏ అపాయము కలగకుండా మరి ఆ బిడ్డకు మంచి ఆరోగ్యం ఇచ్చాడు. అనుదినము మేము మరి ప్రార్థన చేసుకుంటాం. వాళ్ళిద్దరైతే చేసుకుంటున్నారో లేదో నాకైతే తెలియదు, కానీ యజమాని కూర్చున్నా, నేను కూర్చున్నా, నా కుటుంబం కొరకు, బిడ్డల కొరకు, మనవడ కొరకు, కోడల కొరకు, అనేకుల కొరకు మరి విజ్ఞాపన చేస్తాము. దేవుడు మరి మంచి ఆరోగ్యం ఇచ్చాడు కుటుంబంలో. మరి అన్నీ బాగానే ఉండే, కానీ ఈ నెల ఆఖరు వచ్చేలేక మరి అన్నీ మనకి సాతాను అపవాది అనేక రీతిలో బాధలు కలుగుతుంది. మరి మాకు కూడా స్వస్థత రావాలని మీరు అందరూ ప్రార్థన చేయండి. మరి ఆయన కృపా హస్తాల కింద ఇప్పటి వరకు మమ్మల్ని, మా కుటుంబాన్ని, మమ్మల్ని అందరినీ కాపుదాలు చేసి ఈ సజీవమైన రెక్కల నీడలో భద్రపరిచి, మరి ఈ నెలాఖరులో, మరి ఈ పునరుద్ధాన దినములో నెలాఖరులో మరి ఈ స్తుతి కూడిక కాదు కానీ కృతజ్ఞత కూడిక మరి ఏర్పాటు చేసిన దేవాతి దేవునికి వందనాలు. అన్ని విషయంలో మాకు తోడై ఉండి అనేక దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తూ ఉంటాము. ఎవరు చెప్పినా మేము కాకితో కబురు చెప్పినా మేము యజమాని నేను వెళ్ళిపోతాం. ఎందుకో ప్రేమ. మరి దైవజనులను తీసుకొని కూడా వెళ్ళటం జరిగింది. మరి చుట్టుపక్కల మా బంధువుల విషయంలో కూడా మరి ప్రార్థన జరగటం జరుగుతుంది. ఎంత దూరం పోయినా ప్రయాణానికి తోడుగుండి క్షేమంగా తీసుకొస్తున్న దేవుడికి వందనాలు, కృతజ్ఞతలు. మమ్మల్ని ప్రేమించి నేను అయ్యా మరి ఎవరికి నేను చెప్పలేదయ్యా, నా పని సరిపోయింది, వాళ్ళకు ప్రేరేపణ కలిగితే మరి నీ సన్నిధిలో వచ్చి కూర్చుంటాడని నేను ప్రార్థన చేసుకొని వచ్చి కూర్చోవటం జరిగింది. మీ వచ్చినందుకు వందనాలు, స్తోత్రములు. మరి కూడిక ఆరంభం నుండి ముగింపు వరకు దేవుడు ఆధిపత్యంలో జరగాలని, ఈ కుటుంబంకు కావలసిన వర్తమానం అందించాలని, దాసులను బలపరచాలని, కూడి వచ్చిన బిడ్డలకు కూడా వర్తమానం విని బలపరచాలని దేవునికి ప్రార్థన చేసుకొని కూర్చున్నాను. మరి ఈ సమయం ఇచ్చిన దైవజనులకు వందనాలు, స్తోత్రములు. ఈ కూడి వచ్చిన మీ అందరికీ నా కృతజ్ఞతలు. ఒక పాట పాడతాను, ఆ పాట నన్ను బలపరిచిద్ది, ఆ పాట పాడుకుంటాను.